political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మీకు సంచలన నిజాలు చెప్తా. ఒక బిగ్ breaking news అనుకుంటారా, బిగ్ న్యూస్ అనుకుంటారా, మీ ఇష్టం. తెలంగాణ భారతీయ జనతా పార్టీలో ప్రక్షాళన స్టార్ట్ కాబోతా ఉన్నది. కిషన్ రెడ్డి గారి పైన వేటు పడిపోతాను అన్నది. ఇది తెలంగాణలో ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకుల బలమైన కోరిక. ఇది ఒక్కరిదిద్దరిది కాదు మిత్రులారా, కొన్ని వేల మంది మెసేజ్లు, ఫోన్లు, ట్విట్టర్లలో మొత్తానికైతే మనం పెట్టిన ట్వీట్ వైరల్ అయింది. నేషనల్ పార్టీలో చలనం స్టార్ట్ అయింది మిత్రులారా. ఇది నిజంగా శుభ సూచకం. ఇందులో ఎవ్వరు కూడా ఇది ఎందుకంటే నాకు అత్యంత విశ్వసనీయమైన సమాచారం, తెలంగాణలో ఉన్న భారతీయ జనతా పార్టీ పెద్దలను ఎంక్వైరీ చేసిండ్రు నేషనల్ పార్టీ. అసలు జూబ్లీహిల్స్ ఎందుకు ఓడిపోయింది, ఇది ఒక పెద్ద నష్టం. ఆ పెద్ద నష్టం ఏంటిదనేది ఇప్పటివరకు ఎవరు చెప్పలే, నేను క్లియర్గా చెప్తా. అంటే అందరూ మర్చిపోతూ ఉన్నారు ఎంత పెద్ద నష్టం జరిగిందంటే సికింద్రాబాద్ పార్లమెంటుకి సంబంధించి చాలా పెద్ద నష్టం భారతీయ జనతా పార్టీకి జరిగింది. ఆ నష్టం ఎవరి వల్ల జరిగింది, ఎందుకు జరిగింది, మరి కిషన్ రెడ్డి గారి పైన వెయిట్ ఎందుకు పడబోతుంది, ఆ ట్వీట్ ఏంటిది, ట్వీట్ ఎందుకు వైరల్ అయింది, ఇవన్నీ విషయాలు మీకు పూసగుచ్చినట్లు చెప్తా. 10 నిమిషాల వీడియో మిత్రులారా, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, ముఖ్యంగా ఏంటంటే కిషన్ రెడ్డి గారికి సంబంధించి ఏంటంటే వేటు అంటే ఆయన కేంద్ర మంత్రి పదవి పీకేసేందుకు కేంద్రం సిద్ధమైనట్లు సమాచారం. ఇక్కడున్న నాయకులను కేంద్ర అంటే జాతీయ నాయకులు ఎంక్వైరీ చేసిర్రు. ఏంది పరిస్థితి అంటే చాలా పెద్ద నష్టం జరిగింది. ఏ విషయంలో నష్టం జరిగింది అనేది కూడా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్తోని కేంద్ర పెద్దలకు, జాతీయ నాయకులకు, భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులకు సమాచారం ఇక్కడున్న నాయకులు ఇచ్చినట్లు సమాచారం అయితే నాకున్నది. ఓ మిత్రులారా, అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆ ట్వీట్ గురించి ఒక 2 నిమిషాల తర్వాత మాట్లాడుకుందాం. భారతీయ జనతా పార్టీకి సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఏ విధమైన నష్టం జరిగింది అనేది ఫస్ట్ చూడాలి. సో మిత్రులారా, కిషన్ రెడ్డి గారు ఏం చెప్తారంటే మేము జూబ్లీహిల్స్లో ఇప్పటి వరకు గెలవలేదు, కానీ మేము 57 స్థానాలలో బలంగా ఉన్నామన్నాడు. 57 స్థానాలు ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. 57 స్థానాలు అంటే మిత్రులారా మొత్తం మనం 8 పార్లమెంట్ సెగ్మెంట్స్లో మనం పోటీ చేసినాం మిత్రులారా. ఏమంటే మనం గెలిచినాం 8 పార్లమెంటు స్థానాలు మనం గెలిచినాం. 8 × 7, 7 56. సో 56 మొత్తం స్థానాలు గెలిచినాం. ఈ 56 కాక ఇంకొకటి అంటే నాకు తెలిసి రాజాసింగ్ను కూడా కలిపినట్టున్నాడు. రాజాసింగ్ను కలుపుకొని 57 స్థానాలలో మేము బలంగా ఉన్నాం. అసెంబ్లీ ఎన్నికలలో మాకు వచ్చిన 8 స్థానాలే, కానీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంటులో మేము గెలిచినాం. 8 స్థానాలు పార్లమెంట్ వచ్చినట్టు మేము పుంజుకున్నాం, మేము గెలిచినాం, నెక్స్ట్ ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తున్నాడు. కానీ ఈయన ఎంత అబద్ధం ఆడిందంటే మరి 57 స్థానాలు అంటే ఇవాళనే సికింద్రాబాద్కి ఈయన పార్లమెంట్, సికింద్రాబాద్ పార్లమెంట్కి ఇవాళనే ఈ కిషన్ రెడ్డి గారు ఎంపీ అయిందా అంటే కాదు. ఫస్ట్ పార్లమెంట్ చరిత్ర తెలుసుకోవాలి. ఈ యొక్క పార్లమెంట్ సెగ్మెంట్ చరిత్ర అనేది మీకు చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. ఇది 2004, నేను చెప్తున్న లెక్కలు కాదు, ఇక్కడ భారతీయ జనతా పార్టీ రెండో ప్లేస్లో ఉన్నది. 2004 లోక్సభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు సికింద్రాబాదు పార్లమెంట్ అనేది భారతీయ జనతా పార్టీ బండారు దత్తాత్రేయ గారు రెండో స్థానంలో ఉన్నాడు. అప్పుడు ఈ యొక్క స్థానం అనేది కాంగ్రెస్కు కంచుకోట ఉండే, కాంగ్రెస్కు కంచుకోట ఉన్నది. మన టార్గెట్ ఏంది? భారతీయ జనతా పార్టీ రాహుల్ గాంధీని తరిమి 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 కొట్టడం మన టార్గెట్. కాంగ్రెస్ను ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టడం భారతీయ జనతా పార్టీ యొక్క టార్గెట్. కానీ ఇక్కడ congress గట్టిగా ఉన్న రోజులల్లో బండారు దత్తాత్రేయ ఫైట్ చేసిండు, ఇక్కడ రెండో స్థానంలో ఉన్నాడు. సో మళ్ళీ తర్వాత కూడా 2009లో కూడా, 2004 తర్వాత 2009లో జరిగిన ఎన్నికల్లో మళ్ళీ బండారు దత్తాత్రేయకి టికెట్ ఇచ్చారు. మళ్ళీ కాంగ్రెసే ఉన్నది ఇక్కడ పై చేయి. సో కాంగ్రెస్కు కంచుకోట అక్కడ 2009 వరకు కూడా congress కంచుకోట. సో మిత్రులారా, ఈ 2009 తర్వాత అంటే 2009లో కూడా రెండో ప్లేస్లో బండారు దత్తాత్రేయ ఉన్నాడు. అంటే భారతీయ జనతా పార్టీ గట్టిగానే ఉన్నది అక్కడికి కూడా, రెండో ప్లేస్ అంటే గట్టిగా ఉన్నట్టే మిత్రులారా. నెక్స్ట్ 2014కి వచ్చినాం మనం. సో మిత్రులారా, 2014లో బండారు దత్తాత్రేయ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచిండు మిత్రులారా. అంటే congress కోటను బద్దలు కొట్టిండు దత్తాత్రేయ అక్కడ 2014. ఇక చూడండి మిత్రులారా, 2019కి వచ్చే వరకు కిషన్ రెడ్డికి ఇచ్చిండు, కిషన్ రెడ్డి గెలిచిండు, congress లేదు ఏం లేదు. ఇక్కడ congress అనేది మూడో ప్లేస్కు పోయింది కిషన్ రెడ్డి వచ్చినాక. అంటే మన టార్గెట్ మనం సక్సెస్ అయినాం. ఒకటి కిషన్ రెడ్డి గెలవడము, congress అనేది మూడో ప్లేస్కు పోయింది. అంటే కాంగ్రెస్ను రానియలే, తిరిగి రానియలే అక్కడ. సో మూడో ప్లేస్కు పోయింది మిత్రులారా. అంటే మనం ఇక్కడ congress కంచుకోటను బద్దలు కొట్టి పడేసినాం. కిషన్ రెడ్డి గారు కూడా 2019లో కిషన్ రెడ్డి గారు గెలిచిండ్రు, మంత్రి అయిండు. 2019లో మంత్రి అయిండు. 2014లో బండారు దత్తాత్రేయ గారు గెలిచిండు. 2014, 19 తర్వాత మిత్రులారా 2019 తర్వాత మళ్ళీ 2024లో ఎన్నికలు మొన్న జరిగినాయి, కిషన్ రెడ్డి గారు గెలిచిండ్రు, మళ్ళీ కేంద్ర మంత్రి అయ్యిండు మిత్రులారా. అంటే వరుసగా ఫస్ట్ బండారు దత్తాత్రేయ రెండు సార్లు రెండో ప్లేస్లో ఉన్నారు. అంటే అక్కడ bjp బలంగా ఉన్నది అప్పటికి ఆ పార్లమెంట్ సెగ్మెంట్లో. తర్వాత ఈ యొక్క మూడోసారి కిషన్ రెడ్డికి, మూడోసారికి బండారు దత్తాత్రేయ గెలిచిండు, నాలుగోసారి కిషన్ రెడ్డి గెలిచిండు, ఐదోసారి మళ్ళీ కిషన్ రెడ్డి గెలిచిండు. అంటే కింది నుండి చూసినట్టయితే వరుసగా ఇప్పటి వరకు 3 సార్లు గెలిచినాం. అంతకుముందు రెండో స్థానంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మరి ఎందుకు ఒక్క అసెంబ్లీ స్థానాన్ని ఎందుకు గెలుచుకుంటలేదు అనే ఈ ప్రశ్నను కేంద్ర పెద్దలు కావచ్చు, జాతీయ పార్టీ నాయకులు ఎంక్వైరీ చేసిర్రు. డౌట్ వచ్చింది అంటే ఈ అంశాన్ని దాచిపెడతారు వీళ్ళు, చరిత్రను దాచిపెడతారు. గతంలో congress చరిత్రను దాచిపెట్టింది, అట్లనే ఇప్పుడు మన భారతీయ జనతా పార్టీలో సికింద్రాబాద్ యొక్క చరిత్రను భారతీయ జనతా పార్టీ పెద్దలకు దాచిపెట్టింది ఎవరు? కిషన్ రెడ్డి కాదా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఖచ్చితంగా కిషన్ రెడ్డి గారిని ఈ అంశం పట్ల వివరణ కోరే అవకాశాలు ఉన్నాయి. కిషన్ రెడ్డి గారి పైన వేటుకు సిద్ధం చేశారు. అయితే మిత్రులారా, ఇక్కడ జరిగిన మరి భారీ నష్టం ఏంటిది అనేది కూడా మనం చూడాలి. సో మిత్రులారా, మొత్తానికైతే టోటల్గా సికింద్రాబాద్ పార్లమెంట్ అంటే మనకు 7 స్థానాలు గుర్తుకొస్తాయి. ఒకటి నాంపల్లి. సో ఈ నాంపల్లిలో మనం ఎట్టి పరిస్థితుల నాంపల్లి అసెంబ్లీలో మనం గెలవం, ఇక్కడ ఎంఐఎంఏ గెలుస్తుంది, ఇది క్లియర్ కట్. సో ఇది తప్పితే గతంలో ఉన్న దీని తర్వాత ప్రతి స్థానంలో కూడా బీఆర్ఎస్ఏ గెలిచింది. ఎప్పుడైనా కూడా బీఆర్ఎస్ఏ అసెంబ్లీకి గెలిచింది. అంటే ఇక్కడ కాంగ్రెస్ను రానియలే. అటువంటి ఈ యొక్క చరిత్ర ఉన్న పార్లమెంట్ స్థానంలో ఒకే ఒక్క సీటు ఇలా, ఒకే ఒక్క సీటు, అది కూడా జూబ్లీ హిల్స్లో ఇలా naveen yadav congress గెలిచిండు. అంటే congress పుంజుకుంటుంది, తెలంగాణలో congress మళ్ళీ పుంజుకుంటుందనే సందేశాన్ని ఇచ్చిర్రు. ఎట్లా జరిగింది ఈ మిస్టేకు? అయితే గెలిస్తే brs గెలవాలి, లేకపోతే bjp గెలవాలి. కాంగ్రెస్ను ఎట్లా రానిచ్చిండ్రు? ఇప్పటి వరకు గెలవలే మిత్రులారా. ఇక దానం నాగేందర్ brs నుంచి గెలిచే కాంగ్రెస్లో పోయిండు, ఖైరతాబాద్ నియోజకవర్గం. సో మిత్రులారా మరొకసారి చూద్దాం. ఇది నాంపల్లి ఒకటి ఉన్నది. రెండోది ఏంటంటే ముషీరాబాద్ ఉన్నది. నెక్స్ట్ మూడోది జూబ్లీ హిల్స్ ఉన్నది, జూబ్లీ హిల్స్. నెక్స్ట్ ఖైరతాబాద్ ఉన్నది. ఐదోది సనత్ నగర్ ఉన్నది, అంబర్పేట ఉన్నది. జూబ్లీ హిల్స్, ఖైరతాబాద్, సనత్, లాస్ట్కు ఏడోది సికింద్రాబాద్ ఉన్నది మిత్రులారా. ఈ నాంపల్లిలో ఎంఐఎం ఉండే, ఇది ఇక్కడ ఎంఐఎంఏ వస్తుంది నాంపల్లిలో, మిగతా అన్నీ కూడా బీఆర్ఎస్ఏ గెలుచుకున్నది. అంటే గత 5 అంటే దాదాపు 5 × 5 25 సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీ అక్కడ స్ట్రాంగ్ ఉన్నా ఎమ్మెల్యే గెలుస్తలేడు, ఎమ్మెల్యేలు గెలుస్తలేరు. కిషన్ రెడ్డి గారు 2 పర్యాయములు మంత్రిగా ఉన్నా అక్కడ ఎమ్మెల్యే గెలుస్తలేడు, బీఆర్ఎస్ఏ గెలిచింది అక్కడ. ఇక పోతే brs ఎట్లున్నదో అట్లుంటే అయిపోయేది ఉండే మిత్రులారా. కానీ brs గెలిచేదాన్ని ఏంటంటే దాన్ని పుల్లబెట్టి ఇప్పుడు కాంగ్రెస్కు ఈ యొక్క జూబ్లీ కాంగ్రెస్కి ఇచ్చిండ్రు. ఇక పోతే ఇక్కడ గట్టికి కావడానికి ఏంటంటే ఖైరతాబాదు brs నుంచి గెలిచి కాంగ్రెస్లో పోయిండ్రు, మిగతాయి 4 బీఆర్ఎస్లో ఉన్నారు. ఇక నాంపల్లి ఎంఐఎం ఉన్నది. అటువంటి దాంట్లో brs కాకుండా congress ఇవాళ గెలిచేటట్టు ఈ సికింద్రాబాదు కాన్స్టిట్యూషన్లో ఎక్కడ కాన్స్టిట్యున్సీలా ఎక్కడ కూడా సికింద్రాబాద్లో congress గెలిచిన దాఖలాలు లేవు. కానీ ఈ యొక్క కిషన్ రెడ్డి గారి దయ వల్ల congress గెలిచింది అక్కడ. సో ఇది పెద్ద నష్టం, భారతీయ జనతా పార్టీకి జరిగిన పెద్ద నష్టం. ఈ నష్టాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మన రాష్ట్ర నాయకులు అలాగే కొంతమంది సంఘ పెద్దలు కూడా దీన్ని పూర్తిగా జాతీయ నాయకులకు చెప్పినట్లు సమాచారం. సో ఖచ్చితంగా కిషన్ రెడ్డి గారి పైన చర్యలు తీసుకుంటాం, వేటు తప్పదు అని బల్ల గుద్ది మరీ చెప్పిర్రు. ఇది జరిగితే మాత్రం మనంత అదృష్టవంతులు ఇవ్వలేరు. సో ముఖ్యంగా ఏంటంటే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలంటే కిషన్ రెడ్డి లాంటి వాళ్ళను, అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఎట్టి పరిస్థితుల మనకు మిత్రులారా భారతీయ జనతా పార్టీ ఒక నాంపల్లి తప్పితే మిగతా ముషీరాబాద్లో బ్రహ్మాండంగా గెలవచ్చు, జూబ్లీ హిల్స్లో బ్రహ్మాండంగా గెలవచ్చు, ఖైరతాబాద్లో బ్రహ్మాండంగా, సనత్ నగర్, అంబర్పేట, సికింద్రాబాద్లో బ్రహ్మాండంగా భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశాలు 95 నుంచి 100% ఉన్నాయి మిత్రులారా. కానీ మనం గెలుస్తలేం. కారణం ఎవరంటే కిషన్ రెడ్డి అని చెప్పేసి క్లియర్ కట్గా సెంట్రల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, అలాగే ఇక్కడున్న రాష్ట్ర నాయకులు, సంఘ పెద్దలందరూ కూడా జాతీయ నాయకులకు చెప్పినట్టు సమాచారం. ముఖ్యంగా ఏంటంటే ఇంకొక అంశం, ఈ యొక్క జాతీయ నాయకులు ఈ రాష్ట్ర నాయకులతో ఏంటంటే మనం చేసిన ట్వీటు, మనం ఏదైతే అమిత్ షాకు, నరేంద్ర మోడీకి, నడ్డాకు, సునీల్ బన్సల్కు, నిర్మలా సీతారామన్ అందరికీ దాదాపు కేంద్ర పెద్దలందరికీ పంపినాం, మనం ట్వీట్ చేసినాం. సో ఆ ట్వీట్ వైరల్ అయింది. మరి ఈ ట్వీట్ సంగతి ఏంటంటే ఇది వాస్తవం అని కూడా సంఘ పెద్దలు అలాగే ఈ యొక్క రాష్ట్ర నాయకులు నువ్వు ఎంక్వైరీ చేసినప్పుడు వీళ్ళందరూ కూడా ఆయన చేసిన ట్వీట్ puppala rajanikanth అనే వ్యక్తి మా మనసులో ఉన్న మాటనే చెప్పిండు అని చెప్పేసి వాళ్ళతో చెప్పినట్లు సమాచారం. ఏది ఏమైనప్పటికీ వేటుకు రంగం సిద్ధం చేసిన మిత్రులారా, ఈ యొక్క మొత్తం 7 కాన్స్టిట్యున్సీలలో 6 కాన్స్టిట్యున్సీలలో bjp గెలవచ్చు. కానీ కిషన్ రెడ్డి ఎజెండా ఏంటిది, ఇది ముఖ్యమైన పాయింట్. ఇవాళ కిషన్ రెడ్డి ఎజెండా ఏంటంటే ఈ యొక్క ఏదైతే ముషీరాబాదు, జూబ్లీహిల్స్, ఖైరతాబాదు, సనత్ నగర్, అంబర్పేట, సికింద్రాబాదు ఈ 6 కాన్స్టిట్యున్సీలల్లా తెలివికల్లోనే పెట్టాం, బలమైనోని పెట్టాం. ఎందుకంటే పెడితే ఏకు మేకైతాడు, రేపొద్దున నా సీటుకి ఎసరు పెడతాడని చెప్పేసి. కాబట్టి కిషన్ రెడ్డి కేవలం తన స్వార్థంతో తను బాగుపడడం కోసం ఎవరిని కూడా ఈ 6 కాన్స్టిట్యున్సీలకు తెలివిగల్లోలను, ఫైటర్స్ను ఎవరిని కూడా ఆ 6 కాన్స్టిట్యున్సీలకు రానివ్వడం లేదు అని సమాచారం అయితే క్లియర్గా కేంద్ర పెద్దలకు చేరింది, జాతీయ నాయకులకు చేరింది. ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నికలతోని కేఎల్ కథం కిషన్ రెడ్డి దుకాణం బంద్ అయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో మిత్రులారా, ఈ యొక్క మొత్తం సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్న 6 నియోజకవర్గాలలో భారతీయ జనతా పార్టీ బలంగా ఉన్నది, ఓట్లేయాలనుకుంటున్నారు. కానీ అభ్యర్థులు బలంగా లేరు. కొంతమంది అభ్యర్థులు బలంగా లేకపోవడం వల్లనే ఖచ్చితంగా కిషన్ రెడ్డి దానికి పూర్తి బాధ్యత వహించాలి. ఎందుకంటే గతంలో కూడా బలంగా ఉన్న కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు మేము బలంగా ఉన్నాం 57 స్థానాలు అంటే నువ్వు బలంగా 57 స్థానాలు ఇప్పుడు కాదు, గతంలో కూడా నువ్వు 3 పర్యాయములు కూడా భారతీయ జనతా పార్టీ బలంగా ఉన్నది అక్కడ సికింద్రాబాద్లో. మరి ఎందుకు గెలవలే అసెంబ్లీ?
ఇక పోతే ముఖ్యంగా అంబర్పేట సికింద్రాబాద్ గురించి మనం మాట్లాడుకోవాలి. అంబర్పేట సికింద్రాబాద్ నుంచి అంబర్పేట నుంచి వెళ్ళి కిషన్ రెడ్డి గారి సతీమణిని ఎమ్మెల్యేగా రంగంలోకి దింపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్లు చాలామంది నాకు సమాచారం ఇచ్చారు. నేను అంబర్పేటలో నిన్న తిరిగిన, నిన్నటి రోజున అంబర్పేటలో తిరిగిన, సికింద్రాబాద్లో తిరిగిన, ఏంటంటే కిషన్ రెడ్డి అంబర్పేట నుంచి కానీ సికింద్రాబాద్ నుండి కానీ కిషన్ రెడ్డి గారి సతీమణిని ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేయించే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అందుకే ఈ మధ్యకాలంలో జూబ్లీహిల్స్లో ప్రచారంలో కిషన్ రెడ్డి గారి సతీమణి తిరిగింది అని చెప్పేసి, అంటే ప్రచారం చేసింది అని చెప్పేసి సమాచారం అవుతున్నది. సో మిట్లారా, మరి కుటుంబ పాలనకు స్వస్తి చెప్తున్నాం. మరి కిషన్ రెడ్డి ఎందుకు పోటీ చేస్తలేడు? సికింద్రాబాద్ ఓడిపోతాం కాబట్టి. అంబర్పేట కానీ ఇక్కడ ఎందుకు ఓడిపోతాం అంటే ఎమ్మెల్యేగా ఆయన గెలిచే అవకాశాలు లేవు. ఈ మనం ముఖ్యంగా ఇక్కడ మనం చేయాల్సిన విశ్లేషణ మిత్రులారా, పార్లమెంట్ ఎన్నికలు వచ్చే వరకు బ్రహ్మాండంగా అయిన మెజార్టీతోని గత 3 అంటే 15 సంవత్సరాల కాంచెల్లి అక్కడ పార్లమెంట్ సెగ్మెంట్లో మనదే ఎజెండా. మరి అసెంబ్లీ ఎన్నికలలో ఎందుకు గెలుతలేమంటే ఆడ మోడీని చూసి ఓటెత్తాళ్ళు, bjp ని చూసి ఓటెత్తాళ్ళు, ఇక్కడ నాయకులను చూసి ఓట్లు ఎత్తలేరు, నాయకులు గట్టిగా లేరు అని చెప్పేసి బల్ల గుద్ది ఇక్కడున్న రాష్ట్ర నాయకులు కొంతమంది, అలాగే ఆర్ఎస్ఎస్ పెద్దలు కొంతమంది జాతీయ నాయకత్వానికి సమాచారం అందించినట్లు విశ్వసనీయ సమాచారం ఉన్నది. ఇది మీరు రాసుకోండి. ఈ యొక్క కిషన్ రెడ్డి పైన వేటుకు రంగం సిద్ధం చేస్తారు. కిషన్ రెడ్డిని ఈ యొక్క కేంద్ర మంత్రి పదవి నుంచి తప్పించేందుకు రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. మరి ఆ పదవి మరి ఎవరికి రాబోతుందో మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ఈ యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.